కరువును ఎదుర్కొనేందుకు తాత్కాలిక ఏర్పాట్లు సిద్ధం చేసుకుని శాశ్వత పరిష్కారం దిశగా ప్రణాళికలు రూపొందిస్తున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. వచ్చే సీజన్లో 30 లక్షల ఎకరాల వర్షాభావ పరిస్థితులను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని ఆయన తెలిపారు. హీరో మోటార్స్కు, యాక్సిలరీ యూనిట్స్కు భూ కేటాయింపులతో పాటు వివిధ సంస్థలకు భూ కేటాయింపులపై మంత్రివర్గంలో తీసుకున్న నిర్ణయాలను సీఎం స్వయంగా వెల్లడించారు. ఒరాకిల్ సాయంతో రాష్ట్రంలోని 5 కోట్ల జనాభాకు సంబంధించిన సమాచారాన్ని సేకరించి ఆధార్తో అనుసంధానించనున్నట్లు సీఎం తెలిపారు. ఇతర రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్న ఫైబర్ గ్రిడ్ విధానంపై ఆసక్తి కనబరుస్తున్నాయని సీఎం చెప్పారు.
ఈరోజు కేబినెట్లో ముఖ్యమైన సమస్యల్ని అన్నింటికంటే ముఖ్యంగా ఎండ తీవ్రతల వల్ల ఈ ఉష్ణోగ్రత విపరీతంగా పెరిగిపోవడం, ఎక్కడికక్కడ చాలా మంది ఎండల్లోకి రావడం, వడదెబ్బతో కొంతమంది చనిపోయే పరిస్థితి వస్తూ ఉంది, అస్వస్థులవుతున్నారు. ప్రభుత్వం దీనిపైన అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం. ఈరోజు రాష్ట్రంలో త్రాగునీటి సమస్య పైన ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం. అన్ని గ్రామాలకి మంచినీళ్లు ఇవ్వడం కోసం ముందుకు పోతున్నాం. ఈ సంవత్సరం ట్రాన్స్పోర్టేషన్తో 563 గ్రామాలకు నీళ్లు ఇస్తున్నాం. ఫిజియోమీటర్లు పెట్టి గ్రౌండ్ వాటర్ కూడా మానిటర్ చేస్తున్నాం. ఒక 200 కోట్ల రూపాయలు రిలీజ్ చేసి ఎక్కడ కూడా మంచినీటి సమస్య లేకుండా చేయడం కోసం ముందుకు పోతున్నాం. బోరు బావులు ఏమన్నా ఉంటే డీపెనింగ్ చేయడం, ఫ్లషింగ్ చేయడం, అదే మరి ఎక్కడా కానీ హ్యాండ్ పంప్స్ ఉంటే పూర్తిగా రిపేర్ చేయడం, అన్ని స్కీమ్స్ రెక్టిఫై చేస్తున్నాం. 8,50,000 ఫామ్ పాండ్స్ ని 10 లక్షలు టార్గెట్ పెట్టుకున్నాం. ఇప్పటికే 1,13,000 పూర్తయినాయి. ఈరోజు 13 లక్షల మంది కూలీలు పర్ డే పనిచేస్తున్నారు నరేగాలో. ఇది 20 లక్షలకు పెంచాలని చెప్పి ఎక్కడెక్కడ ఆదేశాలు ఇచ్చాం. బాగా ఎండలు ఉన్నాయి కాబట్టి అర్లీ మార్నింగ్ వచ్చి ఏ 6కో 5కో రావడం, 10 గంటల వరకు పనిచేయడం, లేకుంటే సాయంత్రం వచ్చి మళ్ళా పనిచేయడం, ఇలాంటి వస్తువులు కల్పించాం. అదే మాదిరిగా ప్రతి ఒక్క సైట్లో కూడా మజ్జిగ పెట్టాం. వీళ్ళు పనిచేస్తూ ఉంటే వాళ్ళకు మంచినీళ్ళు అందించడానికి కానీ మజ్జిగ అందించడానికి కానీ ఒక మనిషిని కూడా పెట్టాం. నరేగా కానీ ఇంకొక పక్క నీరు చెట్టు కింద కూడా పెద్ద ఎత్తున పూడికలు తీయడం, అదే మాదిరిగా ప్రొక్లైన్స్ కూడా పెట్టి మట్టి తీసినప్పుడు వీళ్ళు కూడా లేబర్ క్రియేట్ చేయడం, ఈ పనులు కూడా పెద్ద ఎత్తున చేస్తున్నాం. రాష్ట్రంలో ఏ ఒక్క వ్యక్తి కూడా పని కావాలంటే డినై చేయకుండా పూర్తిగా ఉపాధి కల్పించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటున్నాం. అదే మాదిరిగా ఈ సీజన్లో పెద్ద ఎత్తున నీరు ప్రగతికి ప్రాధాన్యత ఇస్తూ నీరు చెట్టు పంట సంజీవని, అదే మరి రెయిన్ గన్, అదే మరి ఎక్కడికక్కడ ప్రాధాన్యత క్రమంలో ముఖ్యమైన కాలువలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తి చేయడం, కరువు రహిత రాష్ట్రంగా తయారు చేయడానికి ఒక పక్క తాత్కాలికంగా కరువును ఎదుర్కోవడం, శాశ్వతంగా కరువు నివారించడానికి కార్యక్రమాలు కూడా చేసి ముందుకు పోతున్నాం. పేదవాళ్ళకందరికీ ఉపాధి కలిపే విధంగా ఆదాయం పెంచడం కోసం డైరీని పెద్ద ఎత్తున తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, 11 నుంచి 3 గంటల వరకు ఇంట్లో నుంచి బయట రాకుండా అవసరం.
ఈ వడగాల్పులు వచ్చే సమయంలో కొంతమంది అనారోగ్యంగా ఉండేవాళ్ళు కానీ, ఏజ్డ్ పర్సన్స్ కానీ, ఇలాంటి వాళ్ళు బాగా వయసులో ఉండి ఆరోగ్యంగా ఉండేవాళ్ళు కూడా తట్టుకోలేని పరిస్థితి. ఇలాంటి ఎండల్లో వడగాల్పుల్లో మీరు బయట వస్తే కొన్ని కొన్ని ప్రమాదాలు వస్తాయి, మీరు కొంత ఇబ్బంది పాలయ్యే పరిస్థితి వస్తుంది. వీలైనంత వరకు అందరూ కూడా వాయిదా వేసుకోవాల్సిందిగా ఆ సమయంలో కోరుతున్నాం. ఇప్పటికే 7,232 చలివేంద్ర కేంద్రాలు పెట్టాం. 3,200 షెల్టర్ ప్రాంతాల్లో ఇవన్నీ కూడా చేస్తున్నాం. మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నాం. ఈ 6,52,000 మందికి ORS పాకెట్లు పంపిణీ చేశాం. ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలపైన పాంప్లెట్లు వేసాం. ఎక్కడికక్కడ ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. ఈరోజు మళ్ళీ మేము ఆలోచించింది, ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు. ఇబ్బందుల్లో ఉండే ప్రజానీకానికి ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయడమే కాకుండా ప్రభుత్వం కూడా ప్రివెంటివ్గా కొన్ని కార్యక్రమాలు చేయడానికి మళ్ళా ముందుకు వచ్చాం. ఒక్కొక్క కలెక్టర్కి జిల్లాకు 3 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తున్నాం. ఈ 3 కోట్ల రూపాయలు తాగేదానికి నీళ్లకు డబ్బులు ఇచ్చాం, పని కలిపి ఇచ్చాం, మిగిలిన పనులకన్నీ డబ్బులు ఇచ్చాం. ఈ 3 కోట్ల రూపాయలతో ఇమ్మీడియట్గా ఎక్కడెక్కడ అవసరమైతే అక్కడ చలివేంద్రాలు పెట్టడం, అక్కడ ఏవైతే మజ్జిగ, బటర్ మిల్క్ పెద్ద ఎత్తున పెట్టడం, అదే మాదిరిగా ORS కూడా పెట్టి ORS with water కూడా మిక్స్ చేసి ఇవ్వడం, ఈ మూడు కూడా పెద్ద ఎత్తున తీసుకోవాలని చెప్పి ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఎన్జిఓస్కి, అధికార యంత్రాంగానికి, రాజకీయ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, సేవాభావం ఉండే ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా. కడకు మామూలు ప్రజానీకానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మీకు తోచిన విధంగా ప్రజలను ఆదుకోండి. సర్వీసుకు మారుపేరుగా మీరు నిలవండి. మనం బాగుండడమే కాదు, సమాజం బాగుండాలి, మనం కూడా ప్రజలను ఆదుకోవాలి. ఈ కష్టకాలంలో మీరు చేయాల్సిన మీ ఇంటి ముందర కొన్ని మంచినీళ్ళు ఇవ్వండి. It will go a long way. లేకపోతే మీకు చేతనైతే మజ్జిగ ఇవ్వండి. లేకపోతే ఇంకొక విధంగా మీరు వచ్చిన వాళ్ళకి, ఆ దారిలో పోయే వాళ్ళకి సహాయం చేయండి. ఈ ఎండాకాలం ప్రతి ఒక్కరూ కూడా ఉదారంగా ముందుకొచ్చి వారి వారికి తోచిన విధంగా సహాయం చేయమని వాళ్ళని కోరుతున్నా. సిఎస్ఆర్లో కూడా ఈ కంపెనీస్ అన్నీ కూడా ముందుకొచ్చి మీకు తోచిన విధంగా మీరు కూడా హెల్ప్ చేయండి. చూద్దాం, అది వచ్చినప్పుడు కదా మాట్లాడదాం. ఇప్పుడు క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఆలోచించినప్పుడు అవన్నీ వస్తాయి. ఇప్పుడు ఎండాకాలం, వేసవికాలం ఎక్కువ ఉంది, వడదెబ్బలు ఎక్కువ ఉన్నాయి. ఫస్ట్ వడదెబ్బలు మీరు కాన్సన్ట్రేట్ చేయండి, తర్వాత రాజకీయం మళ్ళీ ఆలోచిద్దాం.